రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తొలి పూర్తిస్థాయి బడ్జెట్ను నేడు చట్టసభలకు సమర్పించనుంది. దాదాపు మూడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల అంచనా వ్యయంతో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ఆమోదం కోసం ఉదయం తొమ్మిది గంటలకే అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. ఉదయం పది గంటల తర్వాత ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. కొల్లు రవీంద్ర శాసన మండలిలో బడ్జెట్ ప్రవేశపెడతారు. వ్యవసాయ బడ్జెట్ను అసెంబ్లీలో అచ్చెన్నాయుడు, మండలిలో నారాయణ సమర్పిస్తారు.
ఐదేళ్ల వైసీపీ పాలనలోని ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటకు తీసుకొచ్చి పునర్నిర్మాణం దిశగా అడుగులు వేయించడంతో పాటు ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టే క్రమంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ కీలకం కానుంది. అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ పథకాల అమలుకు చట్టసభల్లో ప్రవేశపెట్టే బడ్జెట్ ప్రాధాన్యమివ్వనుంది. కూటమి ప్రభుత్వ ఎన్నికల మేనిఫెస్టో అమలుకు బడ్జెట్లో ప్రాధాన్యమివ్వనున్నారు. అమరావతి రాజధాని నిర్మాణానికి అడుగులు పడనున్న వేళ అధిక కేటాయింపులు ఉండనున్నట్లు తెలుస్తోంది. పోలవరం ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేయాల్సి ఉన్నందున కేంద్ర సాయంతో చేపట్టే ఈ పథకానికి నిధులు కేటాయించనున్నారు. అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులతో పాటు ఇతర అభివృద్ధి ప్రాజెక్టుల కోసం పెద్ద మొత్తంలో మూలధన వ్యయాన్ని పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. పేదలతో పాటు మధ్యతరగతి వర్గాన్ని దృష్టిలో ఉంచుకుని బడ్జెట్లో కేటాయింపులు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మధ్యతరగతిపై పన్నులు, కరెంటు ఛార్జీల భారం లేకుండా చూసేలా ప్రభుత్వం కసరత్తు చేసినట్లు సమాచారం. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పేరుతో సంక్షేమ పథకాల అమలుకు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేసింది. తల్లికి వందనం పేరుతో చదువుకుంటున్న పిల్లల తల్లులకు ఆర్థిక సాయం చేయనున్నారు. ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఈ సాయం అందించనున్నారు. మే నెలలో ఈ పథకం అమలు చేస్తామని ఇప్పటికే ప్రకటించినందున బడ్జెట్లో నిధులు కేటాయించనున్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల ఆర్థిక సాయం అందించనున్నారు. కేంద్రం ఆరు వేలిస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల వరకు ఇవ్వనుంది. ఈ పథకానికి నిధులు కేటాయించనున్నారు. దీపం పథకం కింద మూడు ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు. రాబోయే ఆర్థిక సంవత్సరంలో మూడు సిలిండర్ల చొప్పున ఇవ్వాల్సి ఉన్నందున ఆ మేరకు నిధులు కేటాయించనున్నారు. అలాగే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నందున నిధులు కేటాయించనున్నారు. ప్రస్తుత బడ్జెట్లో విద్య, వైద్యం, వ్యవసాయం, సాగునీటి రంగాలకు భారీగా నిధులు కేటాయించనున్నట్లు సమాచారం. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ రంగంలో రైతులకు ఉపకరణాలేవీ అందించలేదు. ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు అవసరమైన సామగ్రి అందించేందుకు సిద్ధమవుతోంది. రుణ సంక్షోభంలో చిక్కుకున్న రైతుల్ని ఆదుకునేందుకు వంద కోట్లతో ప్రత్యేక నిధి ఏర్పాటు చేయనున్నారు. వైద్య రంగానికి కేంద్రం నుంచి కొన్ని పథకాల పరంగా సాయమందే అవకాశం ఉంది. మరోవైపు కేంద్ర ప్రాయోజిత పథకాలన్నింటినీ కూటమి ప్రభుత్వం గాడిలో పెట్టింది. ఆ పథకాలకు నలభై శాతం రాష్ట్ర వాటా నిధులు కేటాయించనున్నారు. ఆ పథకాలు అమలైతే జీఎస్టీ రూపంలో ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళికకు కేటాయింపులు ఉండనున్నాయి. స్వయం ఉపాధి పథకాలు, వాటిలో రాయితీలు, యూనిట్ల స్థాపనకు వీలు కల్పించే కార్యక్రమాలకు బడ్జెట్లో ప్రాధాన్యమివ్వనున్నారు. బడ్జెట్లో పోలవరంతో పాటు వెలుగొండ ప్రాజెక్టుకు ప్రాధాన్యమివ్వనున్నారు. హంద్రీనీవా సుజల స్రవంతి, కుప్పం బ్రాంచి కాలువ, వంశధార, వంశధార నాగావళి అనుసంధానం, చింతలపూడి ఎత్తిపోతల, గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టులకు నిధులు కేటాయించనున్నారు. ప్రధానంగా గోదావరి, కృష్ణా, వంశధార, పెన్నా డెల్టాల ఆధునికీకరణపైన దృష్టి సారించనున్నారు.